ఈ పెరటి తోట పెట్టిన వలన నాకు వచ్చిన లాభాలు ఒకటి కాదు, రెండు కాదు, చాలా అసలు లెక్క పెడితే పది పదిహేను ఉంటాయి. ఎందుకంటే ఇందులో మనకి పొద్దున్న తెల్లారుజామున లేచి ఆ చెట్లకి నీళ్లు పోసి వాటిలో తిరిగితే, వాటితో మాట్లాడితే మనకు ఒక ఒక రకమైన ఆనందం, తర్వాత తృప్తి కలుగుతుంది. ఎందుకంటే అవి కూడా మన పిల్లలు లాంటివే. ఆ పిల్లలతో ఎట్లా మాట్లాడి మనం పెంచుతామో అట్లాగే ఈ చెట్లని కూడా అంత ప్రేమ. నేనైతే ప్రతి చెట్టుని కౌగిలించుకుంటా పొద్దున్నే. వాటిని అడుగుతాను, రాత్రి నీ నిద్ర ఎలా అయింది? ఎందుకంటే వాటికి కూడా ప్రాణం ఉంటుంది, జవాబు ఇవ్వలేవు కానీ మనకి అవి మంచి లీఫింగ్ చూపించి మనకి రెస్పాన్స్ ఇస్తాయి. ఆ చెట్లలో తిరిగి మన తృప్తి అయిన ఆకులు, కరివేపాకులు అవన్నీ మనం వండుకుంటే సువాసన, ఆరోగ్యం అన్నీ కలిసి వస్తాయి. అందుకు కొంచెం కష్టపడేసరికి చెట్లు మనకి పది రెట్లు లాభాలు ఇస్తాయి. అందుకని మనం చెట్లు ఎప్పుడు ఇంట్లో పండించుకుంటే మన రాష్ట్రం, మన దేశం అందరం కూడా ప్రాస్పర్ అవుతాం. మహిళలకి ఎవరైతే ఏజ్లో పెద్దవాళ్ళైనా సరే వాళ్ళకి చిన్నపిల్లలు ఇంట్లో ఉండరు. ఎందుకంటే వాళ్ళ మనవలు పుట్టి పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఊరికి వెళ్ళిపోతారు. అప్పుడు మహిళలందరూ ఫ్రీగా ఉన్నప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ అన్నది చెట్లే. చెట్లు ఎంతకంటే ప్రాణులు కూడా పెట్టుకుంటారు కొంతమంది పెట్స్, కానీ దానికి మనం సేవ చేయాలి. ఈ చెట్లకి మనం ఒక వంతు సేవ చేస్తే పది వంతులు చెట్లు మనకు ఆరోగ్యం ఇస్తాయి. కాబట్టి నేను ప్రతి మహిళని ఈ చెట్లు పెంచుకుని ఆరోగ్యం, తర్వాత మీకు రుచికరమైన కూరలు, పళ్ళు, స్వతహా చేతు తృప్తి, అదొక మెయిన్ తృప్తి మనకి జీవితంలో ఆఖరి స్టేజ్లో దొరుకుతుందని నాకు చాలా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రతి మహిళ తన తన ఇంట్లో ఎట్టి పరిస్థితిలో కూడా ఒకటో రెండో నుంచి పది పదిహేను చెట్ల దాకా పెట్టుకోవాల్సిందే. మన వాతావరణం కూడా శుద్ధి అయిపోతుంది, రోగాలు తగ్గుతాయి. అందువల్ల ఇది నేను ఎప్పుడు ఎంకరేజ్ చేస్తాను.